అన్నా నమస్తేనా?
నమస్కారం సార్.
మీ పేరు?
నా పేరు షేక్షావలి సార్.
ఏ ఊరన్నా?
దేవనకొండ సార్.
ఓకేనా. ఇది Atlantis crop science black mamba మీకు ఐదు ఆరు రోజుల కింద డెమో చేసినాం కదా, ఇప్పుడు ఎట్లుందన్న?
అవును సార్. అన్న మొక్క చాలా హెల్తీగా ఉంది అన్న.
ఓకేనా.
నా చేనులోన పై ముడత, కింద ముడత, త్రిప్స్, పేను, పచ్చదోమ అంతా క్లియర్ అయిపోయిందన్న.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకేనా. ఓకే. ఈ తెల్లదోమగానే పోయిందంటారు.
తెల్లదోమ కూడా పోయిందన్న.
ఈ పూతలో బ్లాక్ త్రిప్స్ ఏం లేవు అయితే?
ఈ ఏం లేవు సార్.
ఆ, కొట్టక ముందు ఎట్లుండేదన్న?
కొట్టక ముందు ఒక మొక్కలు వచ్చేసి పది పదహైదు దాకా ఉండేవి సార్. అది కొట్టిన తర్వాత, డెమో కొట్టిన తర్వాత చూసాము, చాలా పై ముడత, కింద ముడత, ఆ, పేను, నల్ల పేను, బ్లాక్ త్రిప్స్, పచ్చ పురుగు అంతా క్లియర్ అయిపోయింది సార్.
మొగ్గులో. ఓకే. చి- ఓకే. ఓ, చిగురులో కూడా చిగురు కూడా బాగా నీట్గా వచ్చేసింది అంతా.
చిగురులో కూడా చాలా చాలా నీట్గా వచ్చేసినాయి సార్.
ఓకేనా. ఇది ఇప్పుడు మీకు ఎట్లుందన్న దీని మీద దీని మీద కొట్టినందుకు బాగా సాటిస్ఫాక్షన్, తృప్తిగా బాగా బాగా పనిచేసింది అన్న నమ్మకం మీకు కదిలిగింది అది.
చాలా మాకు సాటిస్ఫాక్షన్ అయింది సార్. తృప్తి బాగా పనిచేసింది, కదిలింది సార్.
ఓకేనా. ఇది అన్నా నమస్తేనా?
నమస్కారం సార్.
మీ పేరు?
నా పేరు షేక్షావలి సార్.
ఏ ఊరన్నా?
దేవనకొండ సార్.
ఓకేనా. ఇది Atlantis crop science black mamba మీకు ఐదు ఆరు రోజుల కింద డెమో చేసినాం కదా, ఇప్పుడు ఎట్లుందన్న?
అవును సార్. అన్న మొక్క చాలా హెల్తీగా ఉంది అన్న.
ఓకేనా.
నా చేనులోన పై ముడత, కింద ముడత, త్రిప్స్, పేను, పచ్చదోమ అంతా క్లియర్ అయిపోయిందన్న.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకేనా. ఓకే. ఈ తెల్లదోమగానే పోయిందంటారు.
తెల్లదోమ కూడా పోయిందన్న.
ఈ పూతలో బ్లాక్ త్రిప్స్ ఏం లేవు అయితే?
ఈ ఏం లేవు సార్.
ఆ, కొట్టక ముందు ఎట్లుండేదన్న?
కొట్టక ముందు ఒక మొక్కలు వచ్చేసి పది పదహైదు దాకా ఉండేవి సార్. అది కొట్టిన తర్వాత, డెమో కొట్టిన తర్వాత చూసాము, చాలా పై ముడత, కింద ముడత, ఆ, పేను, నల్ల పేను, బ్లాక్ త్రిప్స్, పచ్చ పురుగు అంతా క్లియర్ అయిపోయింది సార్.
మొగ్గులో. ఓకే. చి- ఓకే. ఓ, చిగురులో కూడా చిగురు కూడా బాగా నీట్గా వచ్చేసింది అంతా.
చిగురులో కూడా చాలా చాలా నీట్గా వచ్చేసినాయి సార్.
ఓకేనా. ఇది ఇప్పుడు మీకు ఎట్లుందన్న దీని మీద దీని మీద కొట్టినందుకు బాగా సాటిస్ఫాక్షన్, తృప్తిగా బాగా బాగా పనిచేసింది అన్న నమ్మకం మీకు కదిలిగింది అది.
చాలా మాకు సాటిస్ఫాక్షన్ అయింది సార్. తృప్తి బాగా పనిచేసింది, కదిలింది సార్.
ఓకేనా. ఇది. అన్నా నమస్తేనా?
నమస్కారం సార్.
మీ పేరు?
నా పేరు షేక్షావలి సార్.
ఏ ఊరన్నా?
దేవనకొండ సార్.
ఓకేనా. ఇది Atlantis crop science black mamba మీకు ఐదు ఆరు రోజుల కింద డెమో చేసినాం కదా, ఇప్పుడు ఎట్లుందన్న?
అవును సార్. అన్న మొక్క చాలా హెల్తీగా ఉంది అన్న.
ఓకేనా.
నా చేనులోన పై ముడత, కింద ముడత, త్రిప్స్, పేను, పచ్చదోమ అంతా క్లియర్ అయిపోయిందన్న.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకేనా. ఓకే. ఈ తెల్లదోమగానే పోయిందంటారు.
తెల్లదోమ కూడా పోయిందన్న.
ఈ పూతలో బ్లాక్ త్రిప్స్ ఏం లేవు అయితే?
ఈ ఏం లేవు సార్.
ఆ, కొట్టక ముందు ఎట్లుండేదన్న?
కొట్టక ముందు ఒక మొక్కలు వచ్చేసి పది పదహైదు దాకా ఉండేవి సార్. అది కొట్టిన తర్వాత, డెమో కొట్టిన తర్వాత చూసాము, చాలా పై ముడత, కింద ముడత, ఆ, పేను, నల్ల పేను, బ్లాక్ త్రిప్స్, పచ్చ పురుగు అంతా క్లియర్ అయిపోయింది సార్.
మొగ్గులో. ఓకే. చి- ఓకే. ఓ, చిగురులో కూడా చిగురు కూడా బాగా నీట్గా వచ్చేసింది అంతా.
చిగురులో కూడా చాలా చాలా నీట్గా వచ్చేసినాయి సార్.
ఓకేనా. ఇది ఇప్పుడు మీకు ఎట్లుందన్న దీని మీద దీని మీద కొట్టినందుకు బాగా సాటిస్ఫాక్షన్, తృప్తిగా బాగా బాగా పనిచేసింది అన్న నమ్మకం మీకు కదిలిగింది అది.
చాలా మాకు సాటిస్ఫాక్షన్ అయింది సార్. తృప్తి బాగా పనిచేసింది, కదిలింది సార్.
ఓకేనా. ఇది.